నమస్తే అన్న అందరికీ నమస్కారం. kumari aunty సోషల్ మీడియాలో ఎంత ఫేమస్ అయ్యిందో అందరికీ తెలిసిందే. కడప నుంచి వేరే పని మీద హైదరాబాద్కి అయితే రావడం జరిగింది. హైదరాబాద్కు వచ్చి మనం ఐటీసీ కోహినూరు దగ్గర ఎలాగైనా సరే kumari aunty దగ్గర తినాలని చెప్పి రావడం జరిగింది. కానీ kumari aunty అయితే మనకు అవైలబిలిటీ లేదు. చుట్టుపక్కల ఇప్పుడు అనురాధ ఆంటీ ఉంది కదా, ఆమె పక్కన ఆనుకొని ఉండేది కుమారి ఆంటీది అనమాట. kumari aunty అయితే లేదు. నేను చుట్టుపక్కల ఉండేవారిని అడిగినాను అనమాట, ఏం నా kumari aunty షాప్ పెట్టడం లేదంటే, ఆమె ఇప్పుడు వచ్చేసి సినిమా వాళ్లకు క్యాటరింగ్లు ఎక్కువ చేస్తూ ఉంది. అలాగే వారానికి ఒకసారి లేదా రెండు సార్లు పెడుతుంది, లేకపోతే మిగతా రోజులు కూడా ఆ రెండు రోజులు కూడా పెట్టడం లేదు. దాదాపు ఆమె ఇక్కడ షాపు ఎత్తేసినట్లే చెబుతూ ఉన్నారు. ఎవరన్నా సినీ స్టార్స్ కానీ లేకపోతే ఎవరన్నా ఇండస్ట్రీ నుంచి వస్తే వాళ్ళ కోసమైతే ఆమె మళ్ళీ సపరేట్గా ఆ రోజైతే షాప్ తెరుస్తుంది. మొన్న సోను సూద్ వచ్చినప్పుడు కూడా షాప్ తెరిచిందనమాట. మిగతా రోజుల్లో అయితే తెరవడం లేదు. నేనైతే అనురాధ ఆంటీ దగ్గరికి వెళ్ళి నూట యాభై రూపాయలు ఇచ్చి చికెన్ రైస్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే మిగతాటి అన్నీ అడిగితే ఖాళీగా ఉన్నాయి. అప్పటికే అనురాధ ఆంటీ దగ్గర కూడా మొత్తం అన్నీ అయిపోయినాయి అన్నమాట. బోటి, మటన్ లివరు, మటను, తలకాయ కూర అన్నీ అయిపోయినాయి. మేము పోయేతలకే ఒకటిన్నర రెండు అయితే అయింది టైము. ఆ టైంలో అంతా అయిపోయిందని చెప్పేసి ఆంటీ అయితే తెలపడం జరిగింది. అలాగే తిని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తానన్నమాట. క్రౌడ్ చూస్తే ఫుల్గా ఉన్నారన్నమాట. జనాలు అయితే వచ్చి తినేదానికి రెడీగా ఉన్నారు. అలాగే ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళైతే తీసుకొని పోతున్నారు. నాకైతే లాస్ట్కు చికెన్ రైస్ అయితే దొరికిందనమాట. అది తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అలాగే చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది. చికెన్ గ్రేవీ అయితే సూపర్గా ఉంది కలుపుకొని తింటా ఉంటే. అలాగే ఆంటీ అనురాధ ఆంటీ వచ్చేసి ముక్కలు కూడా దండిగానే వేసింది. సరే ఏదో ఇంత దూరం వచ్చినాం కదా అని చెప్పేసి అనురాధ ఆంటీ దగ్గర తినడం జరిగింది. అలాగే టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. నేనైతే ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా, ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా అయితే తినడం జరిగింది. అలాగే ఎవరైనా సరే మీరు హైదరాబాదులో వచ్చినప్పుడు అనురాధ ఆంటీ దగ్గర తిని ఉంటే టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. kumari aunty అయితే షాపు దాదాపు మూసివేసింది. Okay friends, bye.